హి ఫ్రెండ్స్ ఎండాకాలం వచ్చేసింది కదా. ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయల సీజన్ కూడా వచ్చేసినట్లే. నాకెందుకు ఈసారి మామిడికాయలు జ్యూస్ తాగాలనిపించలేదండి. మామిడికాయ కుల్ఫీ చేద్దామని అనుకుంటాను. అది ఎలా చేయాలనేసి మీకు కూడా చూపించేస్తాను, ఒకసారి వచ్చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోండి. ఆ పాలు హాఫ్ లీటర్ పాల్లోకి ఒక 100 గ్రామ్స్ అలా షుగర్ వేస్తే సరిపోతుందండి. షుగర్ వేసుకొని పాలు అనేటివి హాఫ్ లీటరు సగం అయిపోవాలి. సగం అయిపోయేంత వరకు మరిగించుకోవాలన్నమాట. అలా మరిగించుకుంటూ 2 ఇలాచీలు, గోడంబి 2 దంచి, ఇంకా మిగతా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ కూడా ఇలా దంచి పక్కన పెట్టుకునేసి హాఫ్ లీటర్ పాలు సగం అయ్యేంత మరిగించుకుంటాం కదా, ఆ పాలలోకి ఇవి ఇలాచి గోడంబి 2 వేసి కలిపి పక్కన పెట్టుకోండి. అవి చల్లారిపోవాలన్నమాట. అవి చల్లారే లోపల మ్యాంగోస్ 2 తీసుకొని ఇలా పైన జీడి అనేది తీసి పక్కన పెట్టుకుని పెట్టుకునేసిన తర్వాత అందులో ఇత్తనం ఉంటుంది కదా, ఆ ఇత్తనం కూడా తీసేయాలండి. ఇత్తనం తీసేది చాలా టైం తీసుకుంటుంది. నేనైతే మీకు ఇక్కడ 2 సెకండ్స్ ఏమో చూపించాను అంతేగాని చాలా టైం తీసుకుంటుంది. ఆ తర్వాత 2 గ్లాసెస్ తీసుకొని గ్లాస్లో మ్యాంగోస్ పెట్టుకొని మనం ముందుగా కాగబెట్టి పక్కన పెట్టుకుంటాం కదా పాలు, ఆ పాలు ఇందులో పోసుకునేయండి. పోసుకునేసి ఆ జీడు అనేది మూతలాగా పెట్టుకునేయండి. పెట్టుకునేసిన తర్వాత ఫ్రిడ్జ్లో నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 24 అవర్స్ పెట్టుకోవాలండి. అంటే 1 డే మొత్తం పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత మీకు మామిడికాయ కుల్ఫీ అనేది తయారైపోతుంది. ఇలా ఉంటుందండి. దానిపైన తోలు తీసేసి చూడండి ఎంత బాగా గడ్డ కట్టేసింది కదా, చల్లగా ఉండింది అయితే కనుక. టేస్ట్ కూడా అయితే సూపర్ సూపర్గా ఉండింది. నేనైతే రౌండ్ రౌండ్గా ఇలా కట్ చేసుకున్నామంటే కట్ చేసుకుని ఒక్కొక్కటి తింటుంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి అసలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందని నాకు తప్పకుండా కామెంట్ చేసేయండి.